అస్సలాము అలైకుమ్ వరహ్మతుల్లాహి వబరకాతుహు. అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్, అస్సలాతు వస్సలాము అలా రసూలిహిల్ కరీం, అమ్మా బాద్. అనంత కరుణామయుడు పరమ కృపాశీలుడు అయిన అల్లాహ్ సుబ్హానహు వ తఆలా పేరుతో ప్రారంభిస్తున్నాను. సోదర సోదరిమణులారా, కొందరు ఇప్పుడు చూసినట్లయితే నాస్తికులుగా మారిపోతున్న ముస్లింలు ఉన్నారు. ఇస్లాంను కులము మతము అనుకునేవారు వారి యొక్క మాటలు నాస్తికవాదులలాగానే ఉంటాయి. ఎందుకంటే వారు ఇహలోక జీవితంపై ఆశలు పెట్టుకున్నారు. కానీ స్వచ్ఛమైనటువంటి ఒక ముస్లిం దైవ విధేయుడు పరలోకము ఆఖిరత్పై కూడా విశ్వాసం కలిగి ఉంటాడు. ఇస్లాం అనేది ఒక ధర్మము, ఒక జీవన విధానము. మనిషి పుట్టుక నుంచి చావు వరకు జీవనం ఏ విధంగా గడపాలని తెలియజేసేదే ఇస్లాము. సోదరులారా, ఇప్పుడు చూసినట్లయితే పాలస్తీనా ప్రజలపై వచ్చి పడుతున్నటువంటి కష్టాలను చూసి పాలస్తీనా విశ్వాసులలో విశ్వాసం పెరుగుతుందే గాని వారిలో విశ్వాసం తగ్గినట్లు, వారు నాస్తికులుగా మారిపోయినట్లు మనకి ఎక్కడ సూచనలు రావడం లేదు. కానీ మన ఇండియాలో ముస్లింలు అనబడుతున్న వీరు ఎక్కడో దూరంగా జరుగుతున్నటువంటి కష్టాలను చూసి అల్లాహ్ లేడు, అల్లాహ్ ఎప్పుడు కాపాడడమే లేదు ముస్లింలని అని నాస్తిక వాదనను, నాస్తికులుగా మారిపోయి ఇలాంటి వాదనను మన ముందు ఉంచడం జరుగుతుంది. ఆ కష్టాలు వీరి వరకు చేరనే లేదు, వీరిని తాకనే లేదు వాస్తవంగా చూడాలంటే. కానీ అంతకు ముందు ప్రవక్తలు చంపబడ్డారు, సహాబాలు అంటే ప్రవక్తల యొక్క సహచరులు స్వస్థలాలను వదిలి వేరే వేరే ప్రాంతాలకు వెళ్ళిపోవలసి వచ్చింది. వారు ఎంతో కష్టాలను అనుభవించారు. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఏ విధంగానైనా కష్టమంటూ లేని మానవుడిని పుట్టించాడా అని ఖురాన్ గ్రంథాన్ని మనం పరిశీలించినట్టయితే ఖురాన్ గ్రంథం ఇచ్చే సమాధానం ఏమిటంటే సూరా నెంబర్ తొంభై ఆయత్ నెంబర్ నాలుగులో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఈ విధంగా అంటున్నాడు, నిశ్చయంగా మేము మా మనిషిని నిత్య కష్టాల్లో సృష్టించాము అంటున్నాడు. అంటే ఇహలోక జీవితం శాశ్వతం కాదు, అతి స్వల్పమైనటువంటి పరిమిత జీవితము అని మనకి ఈ వాక్యాల ద్వారా తెలుస్తుంది. మరొక వాక్యాన్ని మనం ఖురాన్ గ్రంథం నుంచి చూసినట్లయితే సూరా నెంబర్ ఎనభై ఏడు ఆయత్ నెంబర్ పదహారు పదిహేడులో ఈ విధంగా చెప్పడం జరిగింది. కానీ మీరు మాత్రం ప్రాపంచిక జీవితానికే ప్రాముఖ్యతనిస్తున్నారు. వాస్తవానికి పరలోకం ఎంతో మేలైనది, ఎప్పటికీ మిగిలి ఉండేది అని చెప్పడం జరిగింది. అంటే ఇహలోక జీవితం మీద ప్రాపంచిక వ్యామోహం ఎవరికైతే కలిగి ఉన్నారో వారు పరలోకాన్ని మర్చిపోయి ఇదే శాశ్వతమని భావించి వారు నాస్తికులుగా మారుతున్నారు అని స్పష్టంగా తెలుస్తుంది. ఇకపోతే మనిషికి ఇహలోక జీవితం ఒక బాటసారి ఏ విధంగానైతే నడుచుకుంటూ గడుచుకుంటూ వెళ్ళిపోతారో అదేవిధంగా ఇక్కడ ఇహలోకం కూడా మనిషికి అలాంటిదే.
ఇక్కడ పరీక్షలు కష్టాలు తప్పవు. ఇహలోకంలో ఆచరణ చేస్తే పరలోకంలో దాని యొక్క ప్రతిఫలము, దాని యొక్క కర్మల యొక్క ప్రతిఫలాన్ని అతను అక్కడ పొందుతాడు. అక్కడ ఆచరణ అనేది ఉండదు. ఇకపోతే మనిషికి జీవితం ఒక పరీక్ష మాత్రమే. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఖురాన్ గ్రంథంలో ఈ విషయాన్ని స్పష్టంగా చేశాడు. ఖురాన్ గ్రంథం ఇరవై తొమ్మిదవ అధ్యాయం రెండవ వాక్యాన్ని మనం చూసినట్లయితే, మేము విశ్వసించాము అని చెప్పినంత మాత్రాన తాము ఇట్టే వదిలివేయబడతామని, తాము పరీక్ష పరీక్షించబడమని ప్రజలు అనుకుంటున్నారా? కానీ వారు పరీక్షించబడతారని ఖురాన్ చెప్తుంది. అదేవిధంగా మరొక వాక్యాన్ని మనం చివరిగా చూసినట్లయితే ఖురాన్ గ్రంథం అరవై ఏడవ అధ్యాయం రెండవ వాక్యంలో అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అంటున్నాడు, మీలో మంచి పనులు చేసేవారెవరో పరీక్షించే నిమిత్తము ఆయన చావు బ్రతుకులను సృష్టించాడు, ఆయన శక్తిశాలి క్షమాశీలి కూడాను అని చెప్పడం జరిగింది. అంటే ఇప్పుడు ఈ వాక్యాలను చూసినట్లయితే అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఈ ఇహలోక జీవితము ఒక కష్టాలమయమని, ఇక్కడ కష్టాలు సుఖాలు అన్నీ అనుభవించవలసి వస్తుంది. ఇదక్కడ పరీక్ష నిమిత్తము మానవుని సృష్టించడం జరిగింది. ఈ ఇహలోకంలో చేసుకున్నటువంటి మంచి చెడులను బట్టి పరలోకంలో తనకి దాని యొక్క ప్రతిఫలాన్ని ఇవ్వడం జరుగుతుంది అని కూడా చెప్పడం జరిగింది. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా మనందరికీ ఖురాన్ గ్రంథాన్ని సరైన పద్ధతిలో అవగాహన చేసుకొని ఆచరించే సద్బుద్ధిని మనందరికీ ప్రసాదించుగాక. ఆమీన్. వాఖిరు దావానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.